అవును.
తర్వాత ఇవాల్టి డేట్లతో అంటే పోయి ఉంటామో లేకపోతే ఇంకోటి కావాల్సి వచ్చింది.
మళ్ళీ కావాలి. అది 6 మంత్సే పనిచేస్తది. అయి తీసుకున్నా మళ్ళీ తీసుకోవాలి.
అది అప్పుడు కావాలి అన్నటువంటిది అడుగుతాము.
హ్మ్. హ్మ్.
యూనివర్సిటీ చుట్టూ 4-5 రోజులు తిరగాలి.
హ్మ్. అవును.
నువ్వు పెట్టే వాట్సాప్ లిస్ట్లో అది పెట్టేస్తే జస్ట్ నేను నా హాల్ టికెట్ నెంబర్ ఉంటుంది, నా ఇయర్ నెంబర్ ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు మీరు ఆస్తి పన్ను కానీ కరెంటు బిల్లు కానీ కట్టేటప్పుడు ప్రత్యేకించి మనం అసెస్మెంటే లేకపోయినా పేరు కొట్టిన వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్. అవును. ఆ సర్వీస్ నంబర్ కొట్టినా వచ్చేస్తది. హ్మ్.
సర్వీస్ నెంబర్ కొట్టిన వస్తాయి, లేకపోతే సర్వీస్ నెంబర్ గుర్తు లేకపోతే పేరు కొట్టిన వచ్చేస్తాయి, డీటెయిల్స్తో సహా కట్టేస్తున్నాం కదా.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే మార్కు లిస్ట్ మన పేరు లేకపోతే మన నెంబర్ కొట్టగానే మార్కు లిస్ట్ వచ్చేస్తే మనం శుభ్రంగా తీసేసుకోవచ్చు కదా, కాపీ కొట్టేసుకునేసి.
అవును. అవును. అవును.
ఈ సర్వీస్ ఏమైనా పెడుతున్నారా?
హ్మ్. హ్మ్.
బర్త్ సర్టిఫికెట్, డెత్ సర్టిఫికెట్ డైరెక్ట్గా వచ్చేసేటటువంటి పరిస్థితి ఉందా వీటిట్లో?
లేదు. హ్మ్. హ్మ్.
అట్లాగే ఈ ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్స్ ఉంటాయి, ఈసీ.
హ్మ్. ఈసీ. హ్మ్. హ్మ్. అక్కడ రిజిస్టర్ ఆఫీస్‌కెళ్ళి అప్లై చేసుకోవాలి.
తర్వాత సక్సెసర్ సర్టిఫికెట్లు ఉంటాయి, చనిపోయినప్పుడు ఎవరన్నా మనిషి చనిపోయిన తర్వాత ఎవరు వారసత్వం అన్నట్టు.
హ్మ్.
ఇవన్నీ ఆన్లైన్లో చేసేయచ్చు కదా.
హ్మ్. అవును. హ్మ్. Family certificates. హ్మ్.
ఫ్యామిలీ సర్టిఫికెట్ ఇవన్నీ ఎందుకు చేయలేకపోతున్నాం మనం?
హ్మ్. హ్మ్.
అది మొన్నటిదాకా వచ్చిన ఒక వ్యవస్థ బాగుంది, అది తీసేసి మళ్ళీ వీళ్ళు లంచాలు తీసుకునే పరిస్థితి తెచ్చిపెట్టాం మనం.
హ్మ్. అవును. అంటే ఈ డైరెక్ట్ చేసేస్తే కొంతమంది అధికారులకి అధికారాలు కట్ అయిపోతాయి కదా!
అసలు jagan మీద తీవ్ర ద్వేషం అదే కదా ప్రభుత్వ ఉద్యోగులకి.
ఇప్పుడు పొలానికి.
అందరూ అనుకుంటున్నట్టు ఆ పెన్షన్.
హ్మ్.